హాయ్ అండి, ఈ వీడియోలో షేప్ బెల్ట్ ఇలా ఒకసారి స్టిచ్ చేసి చూడండి. బ్లౌజ్ బాగా అయితే ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఫ్రంట్ పార్ట్లో అస్సలు లూజ్ అనేది రాదండి. ఇక్కడైతే చూడండి, షేప్ బెల్ట్ వచ్చేసి మనం నార్మల్గా మెయిన్ క్లాత్ ఒకటి, లైనింగ్ ఒకటి తీసుకుంటాం కదా, అలా కాకుండా ఇంకొకటి కూడా ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, మెయిన్ క్లాత్, లైనింగ్, ఇంకొకటి మళ్ళీ సపరేట్ వేరే క్లాత్ అనేది నేను సేమ్ ఇలానే కట్ చేసుకొని అయితే ఇలా జాయింటింగ్ చేస్తున్నాను. ఒక సైడ్ 3, ఒక సైడ్ 3 మొత్తం ఇలా కుట్టడం వలన, షేప్ బెల్ట్ ఇలా జాయింటింగ్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్లో లూజ్ అనేది రాదండి. షేప్ బెల్ట్ ఎంత దలసరిగా ఉంటేనే, స్టిఫ్గా ఉంటే ఫ్రంట్ పార్ట్లో అంత లూజ్ అనేది రాదు, ఫిట్టింగ్ అయితే బాగా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. లైనింగ్ బ్లౌజ్లకైనా సరే, ప్లెయిన్ బ్లౌజ్లకైనా సరే ఈ మెథడ్ చాలా యూజ్ అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.